అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. Modi సార్కు రాహుల్ భయం పట్టుకున్నట్టున్నది, ఉలికి పడుతున్నాడు. మరేంది చెప్పుండ్రి, ఏ పార్టీ అయినా గాని ఓట్లకు ప్రచారం చేసుకుంటప్పుడు వాళ్ళు మునుపు ఏమేం చేసిండ్రు అభివృద్ధి, ఇప్పుడు అధికారంలోకి వస్తే మళ్ళీ ఏమేం చేస్తారు జనాలకు అనేది చెప్పుకుంటూ వస్తారు. కానీ మన Modi సార్ ఏమో ప్రచార సభలల్లా ఏమేం అభివృద్ధి చేసింది చెప్పకుండా రాహుల్ గాంధీ ఏం మాట్లాడిండో చక్కగా congress వాళ్ళ manifesto మీదకి గురి పెట్టిండు అన్నట్టు. వాళ్ళు ఏం హామీలు ఇచ్చిండ్రు, అందులో ఏమున్నది, వాళ్ళు ఏం చెప్పిండ్రు, మొత్తం వాళ్ళ గురించే మాట్లాడుతున్నాడు. కానీ 10 ఏండ్ల పాలన చేసిన Modi సర్కార్ని ఇప్పుడు హిందుత్వ అంశము గట్టెక్కిస్తుంది అనుకుంటే ఉల్టా కొట్టింది. ప్రజల సమస్యల ముందల పువ్వు పార్టీకి పరాజయం తప్పదంటున్నారు కొందరు. సార్వత్రిక ఎన్నికల ప్రచారము జోరు అందుకున్నది. ఇక ఇప్పటికే 3 విడతల పోలింగు ఖతమయ్యింది. కాబట్టికే కమలం కథ ఎట్ట ఉండబోతున్నదో ఎరకయింది. గందు గురించే చార్ సౌ పార్ అన్న రాగం పక్కకు పెట్టి ఇప్పుడు కొత్త రాగం ఎత్తుకున్నారు కమలనాథులు. సంపద పంపిణీ congress manifesto మీద టార్గెట్ పెట్టిండ్రు Modi సారు. congress అధికారంలోకి వస్తే హిందువుల సంపదని గుంజుకొని ముస్లింలకు పంచి పెడతదట అని బొంకుతున్నారు. మునుపు రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలను వక్రీకరించి హిందువుల ఓట్లని దండుకునే ప్లాన్ చేస్తుంది కమలం పార్టీ. మరి congress manifesto లో ఏమున్నది అంటే, సంపద ఆదాయాలలో పెరుగుతున్న అసమానతలను రాజకీయాలలో అవసరమైన మార్పులు తీసుకురావడం ద్వారా ఈ వీటిని నివారిస్తాము అని చెప్పుకొచ్చిండ్రు. అయితే చెయ్యి పార్టీ దేశమంతటా ఏ ఏ కులపోళ్ళు ఎంతమంది ఉన్నారు, అందులో ఉన్నోళ్ళు ఎంతమంది, గరీబోళ్ళు ఎంతమంది అనేది లెక్కలు కట్టి దీని ప్రకారంగా ఏం చేయాలనేది ఎజెండా తయారు చేసుకొస్తామని అన్నారు. మరి గా ముచ్చటనే రాహుల్ గాంధీ ప్రజలకు చెప్పుకొస్తున్నాడు. గిట్ల జనాల్ని లెక్కగట్టుడు వల్ల సంక్షేమము, సామాజిక భద్రత, పథకాల అమలుకు పనికొస్తది. ఎస్సీ, ఎస్టీ, బీసీల ఉన్నత విద్యకు, ప్రభుత్వ ఉద్యోగాల రిజర్వేషన్ కోటను పెంచుతందుకు హామీలు ఇస్తున్నారు చెయ్యి పాటోళ్ళు. ఇక గిట్లా గింత కుల్లం కుల్లంగా చెప్పినాక Modi సారేమో ప్రజల సొమ్మును హిందూ మహిళల పుస్తకాలను గుంజుకొని ముస్లింలకు పంచి పెడతదట అని కుట్ర చేస్తున్నారు చెయ్యి పాటోళ్ళు అని అబద్ధ వాసిస్తున్నాడు. ఇక గింతటితోనే ఆగిపోలేదు. ముస్లింలు మన దేశానికి వచ్చిన చొరబాటుదారులు, వీళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని గాని వాళ్ళ సంతతిని పెంచుకుంటున్నారు అని నిందించిండు Modi సారు. ఇక పట్టభద్రులు, డిప్లొమా హోల్డర్లకు అప్రెంటిస్షిప్, 30 లక్షల సర్కారు కొలువులు భర్తీ చేస్తామని congress వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పుకొస్తే కమలం పార్టీ ఏమో ఉద్యోగ అవకాశాలు పెంచుతామని మాత్రమే చెప్పుకొచ్చింది. ఇక కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని congress చెప్తుంటే రైతులకు ఏటేటా ఇస్తున్న గదే 6,000 రూపాయలని కొనసాగిస్తామని కమలం చెప్పుకొస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలల్లా మహిళలకు 50% రిజర్వేషన్లు, గరీబ్ మహిళలకు ముసలోళ్లకు నగదిస్తామని హామీ ఇచ్చింది congress party. ఇక కమలంతోని పొత్తున్న జేడీఎస్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న రాసలీలల గురించి ప్రధాని నోరే ఇప్పలేదు. మహిళా రెజ్లర్ల మీద లైంగిక వేధింపులు చేసిన బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ కు టికెట్ ఇస్తే వర్కౌట్ కాదని ఆయన కొడుకుని పోటీలకు దింపింది కమలం పార్టీ. మరి గిసొంటి పార్టీ మహిళలకు ఏం హామీలు ఇస్తది అని అడుగుతున్నారు కొందరు. ఇక గిది గిట్లుంటే నేను ఓబీసీని అన్న ముచ్చట ప్రతిపక్షానికి యాది లేనట్టున్నది అని Modi సార్ మాట్లాడుతున్నాడు. గిట్లా కమలం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రతిపక్ష పొల్ల మీద దాడికి గురిపెడుతున్నది గాని నిజంగా జనాల కష్టాలేందో పట్టించుకుంటలేదు. నిరుద్యోగ యువత కొలువుల కోసం డిమాండ్ చేస్తుంటే ఇప్పుడు BJP మేనిఫెస్టోలా నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తామని ఏం చెప్పలేదు. ఇక ఇంకో దిక్కు నిత్యావసరాల ధరలు పెరిగి సామాన్యుని నడ్డిరుగుతున్నది. ధరల గురించి పట్టించుకోలే. కమలం పార్టోళ్ళు ఏడ మాట్లాడినా గాని 400 ప్లస్ మీదనే నజరేసిండ్రు గాని జనాలకు ఏం సవలతులు చెయ్యాలి అనేది గాలి కొదిలి పెట్టిండ్రు. ఇంకా చూసిండ్రా జనాలు, అధికార పగ్గాలు పట్టిన 10 ఏండ్ల సంధి గుడ్డి గుర్రల పళ్ళు దోమిండా Modi సారు? చేసిన అభివృద్ధి ఏందయ్యా అంటే రాహుల్ గాంధీ మీద పడి ఏడుస్తున్నాడు. ఏ ఎలగబెట్టిన మంచి ఏమన్నా ఉంటే చెప్తారు. చేసిన అన్ని ముంచ శాతలేనాయే. ఇక మంది మీద మొత్తుకోకుంటే Modi సార్కి ఇంకేం పని అని ఆడాడ మాట్లాడుకుంటున్నారు జనాలు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T10.